క్షణికమైన భోగవిలాసాలకు, ఇంద్రియాలను తృప్తిపరచడానికి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవలసిన అవసరం లేదు. భోగవిలాసాలు అశాశ్వతమైనవి. ఈ క్షణంలో ఉంటాయి, మరుక్షణం మాయమవుతాయి. భోగవిలాసాలను అనుభవించినందువల్ల కలిగే తృప్తి, అనుభవించలేకపోయినందువల్ల కలిగే అసంతృప్తి మానవునికి విషాదాన్ని తెచ్చిపెడుతుంది. ఇలాంటి భోగభాగ్యాలు అంటే శాశ్వతమైనదిగాను, సర్వకాల సర్వావస్థలలోనూ ఉపకరించేదిగానూ ఉండాలి. ఒక పక్షి ఆకాశంలో తెల్లని మేఘాన్ని చూసింది. దాని దగ్గరకు చేరకోవాలి అనుకుంది. శక్తికొద్దీ ఎగిరింది. కాని ఆ మేఘం గాలితో ఆడుకుంటూ ఒకసారి తూర్పుకు, మరొకసారి పడమరకు పరుగులు తీస్తోంది. ఇంకొకసారి అక్కడే గుండెరంగా తిరుగుతోంది. ఎంత ప్రయత్నించినా పక్షి దానిని చేరుకోలేకపోయింది. పక్షికి అప్పుడు అర్థమయింది, తాను ఎంచుకున్న లక్ష్యం అశాశ్వతమైనదని. లక్ష్యాన్ని ఎంచుకుంటే మేఘాన్ని కాదు, పర్వతాన్ని ఎంచుకోవాలి అని ఒక గురువుగారు శిష్యులకు బోధించారు. ఈ కథ మనందరి జీవితాలకు వర్తిస్తుంది. చాలామంది క్షణభంగురమైన భోగ ఆలలు లక్ష్యంగా చేసుకుని జీవిస్తున్నారు. ఎండమావులు వంటి కోర్కెల వెంటపడి భ్రమలో చిక్కుకుంటున్నారు. ఇవన్నీ మీ జీవితాలు ధన్యం అవుతాయి. అప్పుడే మీ జీవితాలు ధన్యం అవుతాయి.